అందరికీ నమస్కారం అండి. నా పేరు మాగులూరి భానుప్రకాష్, మాది పల్నాడు జిల్లా. ఈరోజు మరో వారం రోజుల్లో ఎంతగానో ఎదురు చూస్తున్న సార్వత్రిక ఎన్నికలు ప్రారంభం కాబోతున్నాయి. సోమవారం రోజు పోలింగ్ జరుగుతుంది. ముఖ్యంగా ఈ సందర్భంగా మీతో కొన్ని విషయాలు చర్చించడానికి ఇక్కడికి వచ్చామండి. ప్రతి బూత్లో కూడా బూత్ ఏజెంట్ మనకి సైనికుల్లా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఒక ఏజెంట్, ఇద్దరు రిలీవర్స్ ఉంటారండి. దానికి తగ్గట్టుగా మనం ప్రణాళిక సిద్ధం చేసుకోవాల్సి వస్తుంది. అలాగే మీరు ఫామ్ 10 ద్వారా రిటర్నింగ్ అధికారికి దరఖాస్తు చేసుకున్నట్టయితే మీకు ఏజెంట్ పాస్ ఇస్తారండి. సో దానికి తగ్గ 10 మందితో కూడిన లేకపోతే మీ బూత్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్తో ఒక వారం రోజుల ముందుగా అంటే మే 5వ తారీఖు లోపు దరఖాస్తు చేసుకుంటే మంచిది. ఇకపోతే ఈ మన రిటర్నింగ్ ఆఫీసర్స్ ఇచ్చే శిక్షణా తరగతులు మాత్రం ఖచ్చితంగా హాజరు కండి. ఖచ్చితంగా ఓటర్ గుర్తింపు కార్డు ఉంటే చాలు. మీ మీద ఏమన్నా కేసులు ఉన్నా కూడా మీకు ఎలాంటి అనర్హత కూడా ఉండదు. ముఖ్యంగా చెప్పదలుచుకుంది, మీ గ్రామంలో కొంతమంది దొంగ ఓట్లు వేయటానికో ఇక్కడ లేనటువంటి వృద్ధులు చనిపోయినటువంటి వాళ్ళ పేరు మీద చేయటానికి ఉంటుంది. మీరు ముందుగా చేయగలిగింది ఏంటంటే ఒక డాక్యుమెంట్ మీ ఓటర్ లిస్ట్ బేస్ చేసుకొని మీరు రెడీ చేసుకొని ఎవరైతే చనిపోయారో, ఎవరైతే వయసు రీత్యా అనర్హులు అవుతారో వారిని ముందుగా లిస్ట్ అవుట్ చేసి ఒక కాపీ మీకు, ఒక కాపీ మీ రిటర్నింగ్ ఆఫీసర్కి ముందుగా చేయండి. ఒకవేళ ఎవరైనా కానీ దొంగ ఓటు వేయటానికి ముందుకు వస్తే 2 రూపాయలు మీరు ఫీజు చెల్లించి మీరు ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఛాలెంజ్ చేయవచ్చు. ఛాలెంజ్ చేసినప్పుడు డెఫినెట్గా దాన్ని పునఃపరిశీలించి క్యాన్సిల్ చేయగలిగే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని బలంగా గుర్తుంచుకోండి. ప్రతి ఏజెంటు కూడా వాళ్ళ ఓటర్ ఐడితో వస్తున్నారా లేదా, ఓటు అయిపోయిన తర్వాత ఇంకు గుర్తు వేలు మీద వేస్తున్నారా లేదా అనేటువంటి విషయాలను మీరు ఖచ్చితంగా గమనించాలి. ఈ ప్రొసీజర్స్ అన్ని ఫాలో అయినప్పుడు మాత్రమే ఒక సక్సెస్ఫుల్ పోలింగ్ ని ఏజెంట్ ద్వారా మనం నిర్వహించుకోగలుగుతాం. అలాగే ఎస్పెషల్ గా రాబోయే వారం రోజులు కూడా చాలా చాలా ముఖ్యమైన సందర్భం. ఎందుకంటున్నానంటే ఇన్నాళ్ళు ఈ 5 సంవత్సరాలుగా ప్రజావేదిక విధ్వంసం దగ్గర నుంచి ఈ రోజు వరకు మనందరం ఎదుర్కొంటున్న సమస్యలు కానివ్వండి, రాష్ట్రానికి జరిగిన విధ్వంసం కానివ్వండి, దుశ్చర్యలు కానివ్వండి, దమనకాండ కానివ్వండి, ఇవన్నిటికీ కూడా సమాధానం చెప్పే సమయం ఈరోజు ఆసన్నమైంది. ప్రజలారా విజ్ఞతతో ఆలోచించండి. ఒక సమర్థుడైనటువంటి చంద్రబాబు గారి నాయకత్వంలో ఆనాడు 20 సంవత్సరాల క్రితం విజన్ 2020తో ఆయన వేసిన బీజానికి నిలువెత్తు తార్కాణం ఈరోజు హైదరాబాద్. దయచేసి మీరు ఆలోచించి ఒక సమర్థ నాయకుడు, ఇంటి పెద్ద సమర్థంగా ఉంటే ఆ కుటుంబం ఎంత బాగుంటుందో, రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూడా అలాగే అని మీరందరూ విశ్వసిస్తారని నమ్ముతూ తెలుగుదేశం పార్టీ చరిత్రను, తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన శ్రామిక కార్మిక మైనారిటీ వర్గాలకు ఏం చేసిందో కూడా ఒక్కసారి మీరంతా గమనించి మరొక్కసారి చంద్రబాబు గారి నాయకత్వాన్ని, అలాగే ప్రతి అంశంలో కూడా జన సైనికులు కలిసి వస్తున్నారు, వారికి కూడా అభినందనలు. పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక అభినందనలు. మీరందరూ కలిసి తప్పకుండా రాబోయే ఎలక్షన్స్లో ఒక సుశిక్షితులైనటువంటి సైనికులుగా ఈ 5-6 రోజులు కూడా పర్యవేక్షణ కానివ్వండి, లేకపోతే మీ కార్యాచరణ కానీ రూపొందించుకొని సంసిద్ధుల ఎన్నికలకు వెళ్తారని కోరుకుంటూ, ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు గారి నాయకత్వంలో అఖండ మెజారిటీతో కూటమి అభ్యర్థులందరూ విజయం సాధిస్తారని నమ్ముతూ, ఆశిస్తూ, రాష్ట్ర ప్రగతిని ఆకాంక్షిస్తూ, నవ్యాంధ్ర నవోదయాన్ని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.